హైందవ బంధువులందరికీ కూడా మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ముఖ్యంగా ఈరోజు ఒక చిన్న విషయం అండి. మీరందరూ కూడా దయచేసి మీ యొక్క సూచనలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో మన గరుడ పురాణాన్ని పెడితే కనుక చాలా వరకు ఈరోజు జరుగుతున్నటువంటి హత్యలు, మానభంగాలు, దోపిడీలు, అరాచకాలు ఇవన్నీ కూడా కనీసం ఆ ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఆ పిల్లలు చదివి వాళ్ళు వాళ్ళ జీవితంలో మళ్ళీ ఇంకా ఎటువంటి పాపాలు, ఎటువంటి అన్యాయాలు, అక్రమాలు చేయకూడదని వాళ్ళు అప్పటి నుంచే వాళ్ళ మనసులో మంచి ముద్ర వేసుకొని మంచి మార్గంలో నడుస్తారు అని అనుకుంటున్నానండి. దయచేసి మీరందరూ కూడా ఎవరన్నా గవర్నమెంట్ హయ్యర్ అఫీషియల్స్ ఉంటే దయచేసి ఈ యొక్క విషయాన్ని బాగా క్షుణ్ణంగా ఆలోచన చేసి దీన్ని అమల్లో పరిస్తే మన యువత బాగుపడుతుంది, తద్వారా దేశం బాగుపడుతుంది, తద్వారా ప్రపంచ శాంతి, లోక కళ్యాణం ఏర్పడుతుందని అనుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. మరొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం.